నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న ఏదైతే గనక పిఏసి అంటే పొలిటికల్ అడ్వైజరీ కమిటీ అంటూ ఆ పార్టీలో ఎన్నికల తర్వాత మిగిలిపోయినటువంటి నాయకులతోటి ఒక సమావేశం నిర్వహించుకోవటం, మరి ఆ సమావేశంలో కూడా తమ పార్టీ శ్రేణుల కోసం, పార్టీ నాయకుల కోసం ఒక యాప్ను రూపొందిస్తున్నామని, మరి వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రభుత్వ వేధింపులకు గురైనా, ఏ రకమైనటువంటి కేసులు వాళ్ళపైన ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో నమోదైనా కూడా ఇవన్నీ ఆ యాప్లో వివరాలతో సహా అప్లోడ్ చేయండి. రేపు తాను మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడి సంగతి తేలుస్తాం, తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా జైళ్ళకు పంపిస్తాం, అధికారులు ఎవరైతే కేసులు పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా జైళ్ళకు పంపుతాం అని చెప్పేసి అని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఆ యాప్ గురించి ఈ రోజున రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున దుమారం రేపుతూ ఉన్నాయి. అత్యంత వివాదాస్పదంగా కూడా మారుతున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ ప్రకటన కావచ్చు, ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఈ జగన్మోహన్ రెడ్డి Rappa Rappa App అంటే వాళ్ళ పార్టీ వాడుక భాష Rappa Rappa అనేటువంటి పదం కింద ఇప్పుడు మారిపోయిన క్రమంలో ఆ Rappa Rappa App, మరి ఆ యాప్లో అందరి పేర్లు నమోదు చేయండి, అధికారులు ఎవరెవరైతే కేసులు పెడుతున్నారో అని చెప్పి ఆయన బెదిరింపులకు పాల్పడడం అంటే ఏమిటి అంటే, మద్యం కేసులో తన అరెస్టు తథ్యం అన్న సంకేతాల నేపథ్యంలో అరెస్టు చేస్తే మీ అందరి సంగతి తేలుస్తా అని చెప్పి ఇప్పటి నుంచే బెదిరింపులకు పాల్పడుతున్నాడా? మరి ఈ రకమైనటువంటి బెదిరింపులతోటి అరెస్ట్ ఆగుతుందా? దీనిపైన మీ అబ్జర్వేషన్స్.
ఇప్పుడు లోకేష్ బాబు గారు పాదయాత్ర మొదలుపెట్టి రెడ్ బుక్లో నేను వీళ్ళ గురించి అంతా రాస్తున్నాను అని చెప్పని, ఇదిగో రెడ్ బుక్ అని చెప్పని చూయించి ఆయన అక్కడ అధికారులు, శాసనసభ్యులు, మంత్రులు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులు ఎవరైతే అక్రమాలు అన్యాయాలు చేశారో వాళ్ళందరి పేర్లు దీంట్లో చేస్తున్నాను, ఇది రెడ్ బుక్లో రాస్తున్నాను, అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ శిక్షలు పడతాయి చట్ట ప్రకారం. ఆ రోజు కూడా చెప్పింది ఏంటంటే చట్ట ప్రకారం వాళ్ళకి శిక్షలు వేపిస్తానని చెప్పి చెప్పాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పని అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మనం కూడా అదే పందా ఎత్తుకుంటే మనం కూడా అధికారంలో రావచ్చు అనే ఊహాగానాల్లో ఉన్నాడు. అతను పాదయాత్ర చేశాడు లోకేష్ అనే వ్యక్తి. వాళ్ళ ప్రభుత్వంలో నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి తెలుగుదేశం ప్రభుత్వంలో, తర్వాత వాళ్ళ తండ్రి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఏమేం చేశాడో ఆయన పాదయాత్రలో భాగంగా ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో చేసిన అభివృద్ధి కావచ్చు, వచ్చిన పరిశ్రమల గురించి కావచ్చు, లేకపోతే ప్రాజెక్టుల గురించి, నీటి ప్రాజెక్టుల గురించి కావచ్చు, వీటన్నిటిని కూడా చూపిస్తూ మా ప్రభుత్వంలో ఇలాంటి పరిశ్రమ వచ్చింది, లేకపోతే ఇదిగో ఈ పనులు చేశాం మేము, ఈ ఊర్లో ఈ అభివృద్ధి జరిగింది, ఇవి చెప్పుకుంటూ వచ్చి ఆ ఊర్లో అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు చేసే వాళ్ళ గురించి రెడ్ బుక్ రాస్తున్నానని చెప్పి వాళ్ళ అభివృద్ధి గురించి చెప్పాడు, అరాచకాల గురించి చెప్పాడు. కాబట్టి ప్రజలు చైతన్యవంతులై అధికారాన్ని కట్టబెట్టారు. నువ్వు ఆ విధంగా ఈ ప్రభుత్వం కనుక తప్పులు చేస్తూ ఉంటే ఆ తప్పులను ప్రశ్నిస్తూ శాసనసభలో ముందుగా మాట్లాడి ప్రజా సమస్యల గురించి ప్రతిపక్ష నేతగా అంటే ఉండా లేకపోయినా ఒక్కడే కాబట్టి వాళ్ళ పార్టీ ఉంది కాబట్టి ప్రతిపక్షం కింద మనం అనుకోవాలి. వాళ్ళ ప్రభుత్వం గుర్తించినా గుర్తించకపోయినా ప్రతిపక్ష నేతగా అతని బాధ్యత అది. రాష్ట్రంలో సమస్యలు లేవా? రాష్ట్రంలో వేరే సమస్యలు ఏమీ లేవా? ఈ సమస్యల గురించేనా? మీ నాయకుల్ని అదుపులో తీసుకుంటేనే సమస్య? మీరు అదైనా సరే శాసనసభకి వెళ్ళి చెప్పుకోవాలి కదా, మీరు మీరు మాట్లాడాలి కదా, అప్పుడు కదా ప్రజలు మిమ్మల్ని విశ్వసించేది. ఈరోజు ఒక యాప్ తీసుకొచ్చాను, ఆ యాప్ తీసుకొచ్చేసి మీరు మీ మిమ్మల్ని ఏదైనా వేధిస్తున్నారా? మన పార్టీ కార్యకర్తలు, మళ్ళీ ప్రజలు కూడా అంటారు మన పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని ఏదైనా వేధిస్తున్నారా, మీరు దాంట్లో పొందుపరచండి, పదకొండు వస్తాయి, అవన్నీ మీరు పూర్తి చేసి పంపించేసేయండి, మన లైబ్రరీలో భద్రంగా ఉంటాయి. అవి నాలుగు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత బయటికి తీస్తాం, మళ్ళీ వస్తామని నీకు నమ్మకం ఉందా? వాళ్ళకైతే లేదు, కార్యకర్తలకు లేదు, నాయకులకి లేదు, నీ అభిమానులకు మాత్రమే ఉంది. నీలాగే వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి, కొంతమంది నీలాగా ఆలోచించే అభిమానులు ఎంట ఉన్నారు కాబట్టి వాళ్ళకు మాత్రమే మళ్ళీ అధికారంలోకి వస్తామన్న నమ్మకం అయితే ఉంది, మిగిలిన వాళ్ళకి ఎవరికి లేదు కదా. దీన్ని గమనించుకోవాలి. ఇప్పుడు దాంట్లో మీరు అన్నట్టు పోలీసులను బెదిరిస్తున్నాడు, లేకపోతే అధికారులను బెదిరిస్తున్నాడు. బెదిరిస్తే ఏమవుతుంది? ఇప్పుడు నువ్వు అధికారంలో, వీళ్ళు అధికారం మారి నీ అధికారం నుంచి మారిపోయి నువ్వు దిగిపోయిన తర్వాత వీళ్ళు అధికారంలో వచ్చిన నెల రోజుల నుంచి మొదలుపెట్టావు గాను అధికారులను బెదిరియటం, ఢిల్లీ వెళ్ళటం, ఇక్కడ ఏదో రాష్ట్రపతి పాలన పెట్టాలంటాం, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పటం, శాంతి భద్రతలు లేవు అని చెప్పటం, లా అండ్ ఆర్డర్ అదుపు తప్పిందని చెప్పటం, ఇవన్నీ నువ్వే కదా చేస్తుంది. మన అయినా సరే ఎందుకో అదుపులో తీసుకున్నారు? రెట్టించిన ఉత్సాహంతో రెట్టించిన ఉత్సాహంతో ఐదు సంవత్సరాలు చేసిన కుంభకోణాలకు సంబంధించిన ఆధారాలను చూసుకొని రెట్టించిన ఉత్సాహంతో ఈ అధికారులు పోలీసులు మీ వాళ్ళంట పడతానే ఉన్నారు. నువ్వు ఎన్ని ఎంత మాట్లాడినా అంటానే ఉన్నారు. సుబ్బరాయుడు గారిని అన్నా, ఎస్పీ గారు, చిత్తూరు జిల్లా ఎస్పీ గారిని అన్నావు, మురళీ నాయక్ని అన్నావు, డిఎస్పీ పులివెందుల, మిగిలిన వాళ్ళందరినీ అంటానే ఉన్నావు, శాసనసభ కాడ కూడా మాట్లాడావు, వాళ్ళందరూ అంటానే ఉండవు. అయినా సరే ఎమ్మడబడి ఎందుకు అదుపులో తీసుకుంటున్నారు? నువ్వు అనే ఏ మాట కూడా ఈరోజు వాళ్ళు విశ్వసించే పరిస్థితిలో లేరు. మళ్ళీ నువ్వు అధికారంలో రావు అనే నమ్మకం వాళ్ళకి స్పష్టంగా ఉంది. నువ్వు అరిచి గీపెట్టినందువల్ల జరిగే ఉపయోగాలంటూ ఏమీ లేవు. ఇవాళ మద్యం కుంభకోణంలో ఇవాళ రేపా ఎల్లుండా పది రోజులుగా నిన్ను అరెస్ట్ చేయడం అనేది ఖాయం. కాబట్టే నువ్వు ఈ విధంగా ఇలాంటి కొత్త అంశాలను బయటకు తీసుకొస్తున్నావు అని చెప్పైతే ప్రజలు భావిస్తూ ఉన్నారు. ముందు ప్రజల మనసు గెలుచుకో, ప్రజా సమస్యల మీద పోరాడు. నువ్వు ప్రతిపక్షంగా శాసనసభకి వెళ్ళి ప్రజల గొంతుకగా నీ గొంతుకను వినిపించు, అప్పుడు నిన్ను విశ్వసిస్తారు. అక్కడికి వెళ్తే నీ కుంభకోణాలన్నీ వరుసనే చదివితే ఏ ఒక్కదానికి సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో నువ్వు ఉండవు కాబట్టి, అక్కడ నీకు పేపర్ రాసి ఇచ్చేవాళ్ళు ఉండరు కాబట్టి, అది చూసి చదువుకునే అవకాశం ఉండదు కాబట్టి నువ్వు ఏదో వంక చెప్పి వెళ్తానున్నావు. అసలు అంతెందుకయ్యా, ఇప్పుడు ఏమంటున్నారు, ముప్పై తొమ్మిది శాతం ఓట్లు మాకు వచ్చినాయి, మాకెందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని అంటున్నారు. న్యాయస్థానానికి వెళ్ళు, నాకు ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి కాబట్టి మూడు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, తర్వాత రెండు సంవత్సరాలు నన్ను చేయమని అడుగు.
నీకు అన్ని శాతం ఓట్లు వచ్చినాయి కదా, రాజ్యాంగం ఒప్పుకుంటుందేమో చూడు. ఇప్పుడు ఇక్కడ జరిగిన సంఘటనలకు సంబంధించి ఇవన్నీ కూడా అంటే వాళ్ళ కార్యకర్తలు జారిపోయే వాళ్ళని కాపాడుకునే క్రమంలో అతను ఏం మాట్లాడుతున్నాడో కూడా అతనికి అర్థం కాని పరిస్థితుల్లో మాట్లాడుతున్నాడని అయితే నేనైతే భావిస్తున్నా
అంటే ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్ అంటారు.
నిస్సందేహంగా. ఇప్పుడు బెంగళూరు నుంచి సరాసరి శ్రీమతితోటి వెళ్ళి నజీర్ గారిని, గవర్నర్ గారిని కలిశాడు కదా. సహజంగా గవర్నర్ గారిని కలిస్తే విషయాల గురించి చెప్తారు. అతను ఎప్పుడు చెప్పలేదు ఐదు సంవత్సరాలు, ఇవాళ కొత్త చెప్తాడని నేనైతే భావించట్లేదు. మామూలుగా వాళ్ళ ప్రసార మాధ్యమంలో ఏ విధంగా అక్కడ వేయించుకున్నారు, ఆయనకు ఆరోగ్య పరిస్థితిని వాకప్ చేయడానికి వెళ్ళారట. ఆరోగ్య పరిస్థితి వాకప్ చేయడానికి అంతకుముందు రోజే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి ప్రశాంతంగా హాయిగా దేవుడి దర్శనం చేసుకుని వచ్చాడు నజీర్ గారు. అంటే ఏది అంటే జనం గమనిస్తున్నారన్న ఆలోచన కూడా లేకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకనాడంటే ఎక్కడ జరిగిందో తెలిసేది కాదు. నిన్న జరిగిన వార్తలు ఈరోజు వార్తలుగా చదువుతూ ఉండేవాడు సమాచారం దూర దూర ప్రాంతాలకు సంబంధించి. అలాగే పత్రికల్లో కూడా అలానే వచ్చాయి. కానీ ఈరోజు అరక్షణంలో ప్రపంచం మొత్తం తెలిసిపోతుంది ఏం జరుగుతున్నా కూడా. ఇంకా అబద్ధాలాడి నమ్మించాలనుకుంటే ఎలా? కాబట్టి అతను ఏదో అనుకుంటున్నాడు, సరే అతను అట్లానే ఉంటేనే మంచిదని అయితే నా భావన. ఎందుకంటే అదే ఊహల్లో అదే భ్రమంలో మళ్ళీ నన్ను ప్రజలు గెలిపిస్తారని అతని కోరిక అలానే బలంగా ఉండి అలానే కొనసాగితే, ఎక్కువగా రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్లకుండా ఉంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. వెళితేనేమో ఈ పార్టీ బలపడిపోయింది, ఇది కూటమి. ఇంకా అతను ఎన్నిసార్లు పర్యటన చేస్తే పర్యటనకి వెళ్ళిన ప్రతిసారి పదివేల మంది ఓట్లు పోయినట్టే అతనికి. కాబట్టి ఇంకా ఈ కూటమికి అయితే మేలే చేసినట్టు అవుతాడు. ముందుగా అతను ప్రక్షాళన చేయాలని కానీ పార్టీ గురించి కానీ అతను ఆలోచించట్లా. నాకు వచ్చే ఆదాయం పోయింది, నాకు ఆదాయం రావాలంటే నేను అధికారంలో ఉండాలా, ఎందుకంటే వాళ్ళ తండ్రి లేడు కదా అధికారంలో ఉంటే ఇతను సంపాదించుకోవడానికి. కాబట్టి ఇతనే అధికారంలో ఉండాలి, ఇంకంతకంటే వేరే మార్గం లేదు సంపాదించుకోవాలంటే. కాబట్టి అధికారం రావాలని కోరుకుంటున్నాడే తప్ప అధికారానికి రావడం కోసం ఏం కష్టపడాలో ఏ ప్రణాళిక రచించాలో అతను ఆలోచించట్లేదు.
ఒకవేళ ఆలోచనలు చేసినా అవన్నీ రప్ప రప్ప లాగానే ఉంటాయి.
అట్లానే ఉంటాయి, ఎందుకంటే అంతకంటే దాటి ఆలోచించలేరు కాబట్టి. ఏదైనా సరే అతను లోకేష్ బాబుని అనుసరిస్తున్నాడని అయితే మనం భావించాలి.
Thank you.